కీర్తనలు రెండు అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి మనము వారి కట్లు తెంపుదము రండి వరి పాసములను మన యుద్ధ నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు చూ భూరాజులు యుహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు ప్రభు వారిని చూచి ఉపహాసించుచున్నాడు ఆయన ఉగ్రుడై వారితో పలుకును ప్రచండ కోపము చేత వారిని తలడింపజేయను నేను నా పరిశుద్ధ పర్వతమైన సియోని మీదన రాజును ఆసీనుగా ఉన్నాను కట్టడను నేను వివరించేదను యహోవా నాకు లాగు సెలవిచ్చాను నీవు నా కుమారుడవు నేడు నిన్ను కనియున్నాను నన్ను అడుగుము జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను దండముతో నీవు వారిని నలుగొట్టేదవు కుండను పగులగొట్టినట్టు వారిని చక్కలుగా పగులగొట్టేదవు కాబట్టి రాజులారా వివేకులయుంనుడి భూపతులారా బోధనందుడి భయభక్తులు కలిగి యహోవాను సేవించుడి గడగడ వణుకుచ్చు సంతోషించుడి ఆయన కోపము త్వరగా రగులుకొను కుమారుని ముద్దు పెట్టుకొనుడి లేని ఎడల ఆయన కోపించును అప్పుడు మీరు తప్పి నశించదు ఆయనను ఆశ్రయించువారందరూ ధన్యులు